Yesebu ministry guttinadivi దేవుడి నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్. జాలరన్నా జాలరన్నా, లోకంలో చేపలు పట్టాలన్నా. జాలరన్నా జాలరన్నా, లోకంలో చేపలు పట్టాలన్నా. వాక్యమనే వలను ఇయ్యాలన్నా, లోక పాపం నుండి లాగాలన్నా. వాక్యమనే వలను ఇయ్యాలన్నా, లోక పాపం నుండి లాగాలన్నా. రుచి ఉన్నవారు కొందరయ్యా, నిన్ను మరిచి ఉన్నవారు ఎందరయ్యా. రుచి ఉన్నవారు కొందరయ్యా, నిన్ను మరిచి ఉన్నవారు ఎందరయ్యా. జాలరన్నా జాలరన్నా, లోకంలో చేపలు పట్టాలన్నా. జాలరన్నా జాలరన్నా, లోకంలో చేపలు పట్టాలన్నా. పన్నెండు మందిలో ఉన్న శిష్యులు సీమోను పేతురు అందరయ్యా. పన్నెండు మందిలో ఉన్న శిష్యులు సీమోను పేతురు అందరయ్యా. ఏలిన వాడా నీ మాట చెప్పున వలవయ్యగా తము రుద్దించాము. ఏలిన వాడా నీ మాట చెప్పున వలవయ్యగా తము రుద్దించాము. రుచి ఉన్నవారు కొందరయ్యా, నిన్ను మరిచి ఉన్నవారు ఎందరయ్యా. రుచి ఉన్నవారు కొందరయ్యా, నిన్ను మరిచి ఉన్నవారు ఎందరయ్యా. జాలరన్నా జాలరన్నా, లోకంలో చేపలు పట్టాలన్నా. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు సీమోను పేతురు పేతురు గారు ఆంధ్రతో దేవుడు మాట్లాడిన మాటలు ఈ పాఠంతో దేవుడు కృప చూపించి దేవుడు ఎంతో అద్భుతంగా రాయించిన దేవుడికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆమేన్.